New Life Foundation and Angel Foundation Andhra Pradesh మరియు తెలంగాణ అంతటా గత 21 సంవత్సరాలుగా వెనుకబడిన పిల్లల జీవితాలను మెరుగుపరచడానికి అంకితం చేయబడిన ఒక లాభాపేక్షలేని స్వచ్ఛంద సేవ సంస్థ. నిర్లక్ష్యం చేయబడిన పిల్లలు మరియు వృద్ధులకు, అవసరమైన వారికి అత్యవసర వైద్య సహాయం మరియు వైకల్యాలున్న వ్యక్తులకు సహాయం చేయడానికి సంస్థ కట్టుబడి ఉంది. న్యూ లైఫ్ ఫౌండేషన్, Angel Foundation అవసరమైన వారికి, ముఖ్యంగా వారి జీవితాలపై ఆశ కోల్పోయిన వారికి సహాయం చేయడానికి నైతిక బాధ్యత అని నమ్ముతుంది. ఈ సంస్థ తన ప్రయాణంలో సాధ్యమైన ప్రతి పిల్లలకు మద్దతు ఇవ్వడానికి అంకితం చేయబడిన సంస్థ. న్యూ లైఫ్ ఫౌండేషన్, Angel Foundation పేదరికం, విద్య లేకపోవడం మరియు ఆరోగ్య సమస్యలు వంటి నిరుపేద పిల్లలను ప్రభావితం చేసే సమాజంలో దాగి ఉన్న సమస్యలపై దృష్టిని తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. సంస్థ తన పని ద్వారా వెనుకబడిన పిల్లలకు వారు అభివృద్ధి చెందడానికి అవసరమైన మద్దతు మరియు అవకాశాలను అందించడం ద్వారా వారికి.